Hello friends, welcome back to my channel. So friends, నిన్న అయితే ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న మీరైతే హల్దీ ఫంక్షన్ అయితే చూసారు కదా, ఫుల్ ఎంజాయ్ చేసినాము. సో ఈరోజు వచ్చేసి పెళ్ళి అనమాట. సో పెళ్ళికి అయితే మేము వచ్చేసినాం ఫంక్షన్ హాల్కి. సో అక్కడైతే చూడండి ఫంక్షన్ హాల్, నిజంగా మస్తు ఉంది ఫంక్షన్ హాల్. అయితే ఇంకా రాలేరు, ఇంకొక 10 నిమిషాలు అయితే స్టార్ట్ అవుతుంది. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ డీజే వరకు కూడా ఉంటుంది ఈ వీడియో. మీరైతే ఫుల్ ఖుషి అవుతారు. సో ఇంకేంది, మా Manisha వచ్చినాక మిగతా విషయాలు కూడా మాట్లాడదాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇగో మా పాప అయితే రెడీ అయిపోయింది. ఇంటనే లేదు. ఓ గాయత్రి కూడా రెడీ అయిపోయింది. జాహ్నవి ఏది? ఓ జాహ్నవి పోయింది. మమ్మీ రెడీ. ఏ జాహ్నవి ఇట్రా. అగో మొత్తం రెడీ అయిపోయారు పిల్లలు మొత్తం. అయిపోయినా, రెడీ అయిపోయినామా? సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము రెడీ అయిపోయినాం పెళ్ళికి. ఇక పెళ్ళి కూడా స్టార్ట్ అయిపోయి, సౌండ్లు కూడా వస్తున్నాయి, పెళ్ళి కూడా స్టార్ట్ అవుతుంది. ఇక పోదామా? ఇక రెడీ పప్పి? అగో మా పాప అయితే ఇంటనే లేదు. పోదామా Manisha? అగో జాహ్నవి హాయ్ చెప్పు. అగో గాయత్రి. ఇక చలో పోదాం నడువు ఇక. ఫ్రెండ్స్, అగో చూడండి ఇక పెళ్ళి మొత్తము. అగో మంచిగా పబ్లిక్ కూడా వచ్చేసారు.
దండకారణ్య చంపకారణ్య శ్వేతాకారణ్య రమీకారణ్య దేవతాకరణ్యా శ్రీ మహావ్రజ దేవతార్థం శివశంభో పినాకి దేవతా హస్తా శ్రీ మహాభైరవ భార్గదేవార్థం శ్రీ మహాదేవతా. సాయి ప్రసాద్ కన్యాఫలానాం శ్రీ మహాదేవ దేవతానాం దేవతా ప్రియాస్తం ఇతి శ్రీః కన్యాదాన శ్రియం దేవీ జిస్తాం కాంసోత్థితం హిరణ్యప్రాకారం తృప్తానాం తృప్తయంతో పద్మే సితం పద్మవర్ణహం తాయ ఫలప్రయస్యో. చంద్రాం మీరు నీళ్లు పోస్తున్నారు. చంద్రాం ప్రభాసాం శశాం జ్వలంతీం తృప్తానాం తృప్తయంతో పద్మే సితం పద్మవర్ణాం తాయ ఫలప్రయ. ఒకసారి లక్ష్మీ ప్రియాచితానార్థం ఓం శ్రీ ద్వీపానాం శ్రీ మహామాంగళ్య దేవత పసుపు కుంకుమ వేయండి ముడికాడ. ఓం కుమారోదకానాం శ్రీ మహాలక్ష్మీనైన అంజతంగతే ప్రియా లక్ష్మీనైన ఆమె కాళ్ళు మొక్కండమ్మ. ఓం కాళ్ళు మొక్కండి. శ్రీ మాంగళ్య దేవదేవతానార్థం చ.
తథానాం శ్రీః అక్కడ నమస్కారం చేసి ఫస్ట్. ఓం తథా శ్రీః మహామాంగళ్య దేవదేవతానాం చ కరిష్యతే. దేవీ ప్రియా లక్ష్మీనయనాం చ కరిష్యతే స్మః. దేవోదకానాం చ శ్రీః పద్మోదకార్థం చ మహామాంగళ్యధారణ దీప్తోదకేన చ కర్తే తథా శ్రీ
మంత్రాల సాక్షిగా, బంధుమిత్రుల సాక్షిగా, పచ్చటి మండపం సాక్షిగా, నేటి నుండి ఈ వధువు నా జీవిత అర్ధాంగి, ఎల్లవేళలా సంతోషంగా చూసుకుందునని మాట ఇస్తున్నా.
ఆడపిల్ల అంటే మహంకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ముగ్గురు అమ్మల స్వరూపము ఆడపిల్ల. ఆమె ఈ రోజు నుంచి నీ జీవితంలో సగభాగం కాబట్టి తెలిసి తెలవక ఏదన్నా తప్పు చేస్తే పెద్ద మనసుతోటి ఆమెను క్షమించి ఆమెకు నచ్చజెప్పాల్సినటువంటి బాధ్యత నీది. కాబట్టి ఆమె ఎప్పుడు కూడా ఏడవకుండా చూసుకుంటా అని మాట ఇచ్చినావు. ఎవరి మీద? మీ చుట్టాల మీద, మీ తల్లిదండ్రుల మీద, వేద మంత్రాల మీద, మంటపం మీద. కాబట్టి నిదానంగా మూడు ముళ్ళు వేయాలి. ఒకసారి ఆమె
మాంగళ్య తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శిరజీవ రాంశతం. మాంగళ్య ధారణ శుభముహూర్తం.
ఇతి శ్రీః మహాశ్రీః మాంగళ్యధారణ దేవతాభ్యాం నమః. నిదానంగా మూడు ముళ్ళు. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శరదే బధ్నాం శతో. ఇతి శ్రీః మాంగళ్యధారణ దేవతాభ్యాం నమః. ప్రియోదకానాం శ్రీ మహా పద్మాపీనః మహాదేవదేవతేనాం శ్రీ మహా దేవతానాం ఓం కుమార ప్రయాస్తానాం శ్రీ
పోయిరా, పోయి. నువ్వే ఫస్ట్. ఏ manisha, నువ్వు పో, వాడికి పోరా అది. అవాడ కూర్చో. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పెళ్ళి అయితే అయిపోయింది. ఇక మా బబ్బీ గానికి ఐస్ క్రీమ్ కావాలంటే తీసుకొచ్చిన. ఇక మమ్మీ దా ఐస్ క్రీమ్. ఏది? ఇదే కదా, ఇదేనా? ఇదేంది? ఏకే డబల్ కా మీఠా. మమ్మీ ఇది తీసుకుంటావా? డబల్ కా మీఠా ఇది వద్దా? ఇక మా పాపకైతే ఐస్ క్రీమ్ ఒకటే కావాలంట. ఇక మమ్మీ ఐస్ క్రీమ్. అది పడే పడే, ఇది తీసుకో తీసుకో. సో ఇక మనము ఒక మంచిగా డబల్ కా మీఠా అయితే తీసుకున్నాం. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పెళ్ళి అయితే అయిపోయింది. manisha ఏది? ఇగో, మా పాప అయితే ఊరంతా తిరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఇక తినాలి, ఇక ఫుల్ ఆకలి అవుతుంది కదా నాకైతే. సో ఫ్రెండ్స్, ఇక
ఫైనల్ అయితే మ్యారేజ్ మ్యారేజ్ అన్నాం కదా, మ్యారేజ్ అయితే అయిపోయింది.
మళ్ళీ రేపు కూడా ఒక వీడియో ఎల్లుండి వస్తుంది.
ఎల్లుండి మా దేవునికి వేసాం, ఎల్లుండి వస్తుంది ఇప్పుడు ఆల్రెడీ.
అవును, అదే బోనాలు చేస్తారు కదా.
ఎల్లుండి పొద్దున, రేపు నైట్ భరత్ ఉన్నది కదా.
భరత్ ఉంది. సో ఫ్రెండ్స్, సాయంత్రం కూడా భరత్ ఉన్నది. అగో మా పాప చూడండి.
కానీ షార్ట్ వస్తుంది.
దా.
అయ్యో మా పాప చూడండి.
నాకు లెక్కిసుకోండి.